హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను మొదటిసారిగా నేతి బొబ్బట్లు చేస్తున్నాను. ఈ రెసిపీ అనేది నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. ఫస్ట్ టైం అనేది ట్రై చేస్తున్నాను. ఎప్పుడు అమ్మ వాళ్ళే చేస్తారు. మొదటిసారిగా చేసినా కూడా నేను చాలా టేస్టీగా చేశాను. ఈ బొబ్బట్లు రెసిపీ అనేది నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్ అనేది మైదా పిండి వేసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అనేది బొంబాయి రవ్వ, చిటికెడు అనేది సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ బొంబాయి రవ్వ వేయటం వలన మనకి పైన లేయర్ అనేది బొబ్బట్లుకి మంచి క్రిస్పీగా వస్తుంది. అలానే సాల్ట్ అనేది స్వీట్ ఐటెంలో దేంట్లో అయినా కానీ చిటికెడు సాల్ట్ అనేది వేసుకుంటే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా ఈ పిండి అనేది కలుపుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. అలా ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా వేసుకుంటూ చక్కగా ఇలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి బొబ్బట్లు అనేది అంత బాగా వస్తాయి. చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఒక ముద్దలాగా చేసుకొని ఇప్పుడు పిండి ఆరిపోయిన తర్వాత పైన లేయర్ అనేది గట్టి పడకుండా ఉండటానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ పిండి ముద్ద మీద చక్కగా ఇలా వేసుకొని ఒక అరగంట పక్కన పెట్టి పిండి నాననివ్వాలి. ఇప్పుడు నేను పచ్చిశనగపప్పుని ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు పచ్చిశనగపప్పు చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉడికించిన పచ్చిశనగపప్పు అలానే ఒక యాలుక్కాయ అనేది వేసుకున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ బెల్లాన్ని కూడా నేను ఒక కప్పు కన్నా తక్కువగానే వేసుకున్నాను. మీ స్వీటును బట్టి మీరు వేసుకోండి. ఈ మోతాదులో అయితే సరిపోతుంది స్వీటు, మీకు తగినంత మీరు వేసుకోండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఘీ వేసుకున్నాను.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగానే నేను పచ్చిశనగపప్పు బెల్లము గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని కూడా ఇలా ప్యాన్లో వేసుకొని సిమ్ములో పెట్టి చక్కగా ఇలా ప్యాన్ని మనం వేసిన మిశ్రమం చక్కగా విడిపోయేంత వరకు, అంటే దానికి ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా చక్కగా సిమ్ములో పెట్టి ముద్ద అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఈ మిశ్రమాన్ని అనేది చల్లార్చుకొనివ్వాలి. ఇలా చల్లారిన మిశ్రమాన్ని కొంచెం తడి కానీ ఆయిల్ కానీ పూసుకుంటూ చేతికి ఇలా చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా ఇలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని పిండి మొత్తం కూడా ఇలానే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ల కోసం పిండి అయితే నానబెట్టుకున్నాను. ఇలా బొబ్బట్ని ఒక ప్లేట్కి ఆయిల్ పూసుకొని ఇలా చిన్న సైజు అంటే ఉండగా తీసుకొని పల్చగా ఇలా ఒత్తేసుకొని ముందుగా ఈ శనగపప్పు ముద్దని కూడా అందులో పెట్టుకొని నాలుగు వైపులా ఇలా క్లోజ్ చేసేసుకొని పల్చగా ఒత్తేసుకోండి. అంచులు కూడా మందం లేకుండా ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇప్పుడు అలా ఒత్తుకొని పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక స్పూన్ అనేది మళ్ళీ ఘీ వేసుకొని ఆ నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టును కూడా ఈ ప్యాన్లో వేసుకొని సిమ్ములో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా కాల్చుకోవాలి. ఈ బొబ్బట్లు అనేది పాలిథీన్ పేపర్ కానీ ఆయిల్ పేపర్తో కానీ చేసుకుంటారు. నేనైతే ప్లేట్కి ఆయిల్ పూసుకొని అలాగ చేస్తున్నాను. ముందు ప్లేట్లో ఆయిల్ పోసుకుంటేనే బొబ్బట్టు అనేది తీసేటప్పుడు చక్కగా వస్తుంది, లేకపోతే అంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కూడా ఈ బొబ్బట్టు అనేది చక్కగా ఎర్రగా కాల్చుకున్నాను. ఇప్పుడు ఇంకొక పిండి ముద్దను తీసుకొని ప్లేట్కి ఆయిల్ అనేది ఎక్కువగా పూసుకోండి. మనం తీసేటప్పుడు అది ఈజీగా వచ్చేస్తుంది. పేపర్ మీద అయితే చేతికి ఇలా అనంగానే వచ్చేస్తుంది. ఇక్కడ పేపర్ వాడలేదు కాబట్టి కవర్ని ఇలా ప్లేట్కి ఆయిల్ పూసుకొని మళ్ళీ ఇంకొక ఉండ తీసుకొని చక్కగా పల్చగా ఒత్తుకోండి. వీలైనంత పల్చగా ఒత్తాలి ఫ్రెండ్స్ ఈ ముద్ద అనేది. చూడండి, ఇలా వేళ్ళతో చక్కగా ఇలా ఒత్తేసుకొని పిండంతా కూడా అదే విధంగా బొబ్బట్లు చేసుకొని ఇలా చక్కగా రెండు వైపులా కాల్చుకోండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. చాలా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends. Bye.